ప్రభునందు ప్రియులారా, ప్రభు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము ఎఫెసీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం మూడు నాలుగు వచనాలు. ఎట్లనగా, క్రీస్తు మర్మము దేవదర్శనము వలన నాకు తెలియపరచబడినదను సంగతిని గూర్చి మునుపు సంక్షేపముగా వ్రాసితిని. మీరు దానిని చదివిన ఎడల దానిని బట్టి ఆ క్రీస్తు మర్మమును గూర్చి నాకు కలిగిన జ్ఞానము గ్రహించుకొనగలరు. దేవుడి ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, మర్మములు అనగా గూఢార్థములనియు అవి తెలివికి మించిన రహస్యములను మరుగైనవని భావం. అయితే పౌలు కాలమందు బైబులు వ్రాతలు పూర్తి కాలేదు కనుక దేవుడు వారితో దర్శనములతో మాట్లాడెను. కానీ ఇప్పుడు బైబులు వ్రాతలు పూర్తి అయినవి కనుక దర్శనముల కంటే దేవుని వాక్యముల మీద మనసు పెట్టుట ప్రయోజనం. పేతురు వ్రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం పంతొమ్మిదవ వచనంలో, మరియు ఇంతకంటే స్థిరమైన ప్రవచన వాక్యము మనకున్నది, తెల్లవారి వేకువ చుక్క మీ హృదయములలో ఉదయించు వరకు ఆ వాక్యము చీకటి గల చోటును వెలిగించు దీపమైనట్టున్నది. దాని యందు మీరు లక్ష్యముంచిన ఎడల మీకు మేలు అని తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఏది ఎట్లన్నను దాచబడిన దేవుని మర్మములను గాని ఉద్దేశములను గాని ఎరుగునట్లు చేయినది దేవుని ఆత్మయే గాని మానవ జ్ఞానము కాదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పది పన్నెండు వచనాలు గమనిస్తే, మనకైతే దేవుడు వాటిని తన ఆత్మ వలన బయలుపరిచి ఉన్నాడు. ఆ ఆత్మ అన్నిటినీ దేవుని మర్మములను కూడా పరిశోధించుతున్నాడు. ఒక మనుషుని సంగతులు అతనిలోనున్న మనుషాత్మకే గాని మనుషులలో మరి ఎవనికిని తెలియను తెలియ తెలియను. అలాగే దేవుని మర్మములు దేవుని ఆత్మకే గాని మరి ఎవనికిని తెలియవు. దేవుని వలన మనకు దయచేయబడిన వాటిని తెలుసుకున్నటకై మనము లౌకిక ఆత్మ కాక దేవుని యొద్ద నుండి వచ్చే ఆత్మను పొంది ఉన్నామని సెలవిస్తూ ఉన్నాడు. అయితే పౌలు ఉన్నప్పుడు ఆయన పొందినటువంటి మర్మములను ఆత్మ సామాన్య మానవులకు తెలియపరచలేదు కానీ పరిశుద్ధులకును అపోస్తులకును ప్రవక్తలకును తెలియపరచెను. ఎందుకంటే పౌలు దేవుని సేవ నిమిత్తము ప్రత్యేకంగా ఏర్పరచబడినవాడు. దేవుడు తాను ఏర్పరచుకుని తన సేవకులకు తన మర్మములను తెలియజేయును. కీర్తనలు ఇరవై ఐదవ కీర్తన పద్నాలుగవ వచనంలో యెహోవా మర్మము ఆయన యందు భయభక్తులు గలవారికి తెలియజేసి ఉన్నదని తెలియజేస్తూ ఉన్నాడు.
క్రీస్తు చెప్పిన ఉపమానములలోని ఆత్మీయ బోధలను తెలుపుటకు వాడబడినటువంటి పదమే మర్మము. మానవులు సొంత బుద్ధిచే క్రీస్తు రాజ్యమును గూర్చి తెలుసుకొనలేని వాటిని ఆయన బయలుపరచెను గనుక అవి దేవుని రాజ్యములను గూర్చిన మర్మములు అనబడెను. ప్రకటన గ్రంథములో గమనిస్తే గూఢార్థములు గల రూపములుగా కనబడుతూ ఉన్నాయి. ధర్మ విరోధ సంబంధమైన మర్మమై ఉన్నది. పాపము యొక్క బలమును దాని భ్రమను బట్టి అది వాస్తవముగా గ్రహింపలేని మర్మమై ఉన్నది. అదే పునరుత్థాన సిద్ధాంతము. అన్యులు విశ్వసించినట్లు యూదులు కొంతకాలం వరకు తొట్రుపడదరని సిద్ధాంతము. అన్యులు యూదులతో కూడా దేవుని రాజ్యమునకు వారసుల సంగతి అన్ని వేల సంవత్సరముల వరకు మరుగుగా ఉన్నందున ఆ బోధను కూడా మర్మమని అందురు. సువార్త యందు బయలుపరచబడిన రక్షణ సంగతులు మర్మమని పిలువబడెను. దేవుని సంకల్పము చిత్తమును గూర్చినటువంటి మర్మమై ఉన్నది. కనుక ప్రియ ప్రియమైన వారలారా, దేవుడు వాటిని క్రీస్తు ద్వారా తెలిపిన పిమ్మట మనము వాటిని గ్రహించుకొనుట మాత్రమే గాక వాటినందరికీ బయలుపరచుటకు బాధ్యులమై ఉన్నాం. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.